ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యా దీవెన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి అన్ని జిల్లాల నుండి చిన్నపిల్లలను తీసుకొచ్చి కార్యక్రమంలో కూర్చోబెట్టారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిల్లలను ఉద్దేశించి పిల్లల భవిష్యత్తు గురించి, రేపు భవిష్యత్తు ఎలా ఉండాలి, వాళ్ళ ఎదుగుదల ఎలా ఉండాలి, ప్రపంచంలో అగ్రస్థానంలో మన పిల్లల్ని ఎలా తీసుకువెళ్ళాలని చెప్పి వీటి గురించి మాట్లాడడం మానేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గురించి, పవన్ కళ్యాణ్ గురించి దత్తపుత్రులని, మూడు పిల్లలు అని చెప్పి ఇష్టానుసారంగా మాటలు మాట్లాడడం ప్రారంభించారు. ఇదే క్రమంలో పవన్ కళ్యాణ్ ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ దత్తపుత్రుడైన pavan Kalyan మూడు పెళ్లిళ్ళు చేసుకుంటాడు, అక్కడొక భార్యని పెడతాడు, ఇక్కడొక భార్యని పెడతాడు, ఇంకొక భార్య పెడతాడు, విడాకులు ఇస్తాడు, ఇంకొకరిని చేసుకుంటాడు. అసలు ఆడవాళ్ళ పట్ల సరైన మర్యాద తెలియనటువంటి వ్యక్తి మ్యారేజ్ స్టార్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలకు మెగాస్టార్ చిరంజీవి, కొనిదెల నాగబాబు గారు స్పందించారు. జగన్మోహన్ రెడ్డి, నీవు పెట్టిన మీటింగ్ ఏంటి, నువ్వు మాట్లాడుతున్న మాటలేంటి? అబ్బం శుభం తెలియనటువంటి చిన్నారుల దగ్గర ఏ మాటలు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి? రాజకీయాలు చేయి, తప్పులేదు, కానీ ఎక్కడ రాజకీయాలు చేయాలో తెలియనటువంటి వ్యక్తివు నువ్వు. చదువుకునే పిల్లల దగ్గర ఏం మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి అంటూ మెగాస్టార్ చిరంజీవి అలాగే నాగబాబు జగన్మోహన్ రెడ్డి మీద ఫైర్ అయ్యారు. pavan Kalyan 3 పెళ్లిళ్ళు చేసుకుంటే నీకెందుకు, 30 పెళ్లిళ్ళు చేసుకుంటే నీకెందుకు? దమ్ముంటే నా తమ్ముడిని రాజకీయ పరంగా ఎదుర్కో, అంతేగాని 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు, 30 పెళ్లిళ్ళు చేసుకున్నాడు అని చెప్పి టాపిక్ డైవర్ట్ చేయకు జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పరిపాలన ఉద్దేశించి పవన్ కళ్యాణ్ అవినీతి గురించి, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అవినీతి, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పరిపాలన గురించి అనునిత్యం ప్రజల్లోకి తిరుగుతూ ప్రజల సమస్యలపై స్పందిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ను ఇలాంటి మాటలు మాట్లాడడం నీకు కరెక్ట్ కాదంటూ మెగాస్టార్ కూడా గట్టి వార్నింగ్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ ప్రసంగాలలో జగన్మోహన్ రెడ్డి అవినీతి చేశాడు, విద్యార్థులు మోసం చేశాడు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పి అవకాశాలు కల్పించలేదు, రైతులను ఆదుకుంటానన్నాడు, ఆదుకోలేదని చెప్పి నిన్ను విమర్శించినప్పుడు నువ్వు కూడా నువ్వు చేసినటువంటి ప్రతి పనిని ప్రజలకు తెలియజేయి. ఒక పక్కన నువ్వు చేయలేదని చెప్పినప్పుడు నువ్వు చేసావని చెప్పాలి, కానీ వ్యక్తిగతంగా ఆరోపణలు తీసుకొచ్చి నువ్వు అలాంటోడివి ఇలాంటోడివి అని చెప్పి వ్యక్తిగత ఆరోపణలు కరెక్ట్ కాదంటూ మెగాస్టార్ చిరంజీవి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. నాగబాబు మాత్రం నా తమ్ముడు జోలికి గనక ఇంకోసారి వస్తే ఊరుకునేది లేదు జగన్ అంటూ నాగబాబు గారు కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. జగన్ మాట్లాడిన మాటలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.